కుప్పం నియోజకవర్గ వడ్డెర సంఘం అధ్యక్షుడు మాధవన్ మరియు వడ్డెర కులస్తులు రవి.కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. వడ్డెర కులస్తులకు పెద్దపీట వేసింది చంద్రబాబు. వైసీపీ హయాంలో వడ్డెర్లకు ఏం చేయలేదు. వడ్డెర్లను విభజించు, పాలించు అనే విధంగా వైసీపీ చేస్తోంది. వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసింది చంద్రబాబు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే క్వారీలను వడ్డెర్లకు ఇస్తామని కుప్పంలో నారా లోకేష్ హామీనిచ్చారు. వడ్డెర కమ్యూనిటీ భవన నిర్మాణానికి పోడూరు వద్ద రెండెకరాల స్థలాన్ని చంద్రబాబు కేటాయించారు. వైసీపీ హయాంలో కార్పొరేషన్ చైర్మన్ సభ్యులకు వేతనాలు అందించడం లేదు. వైసీపీ హయాంలో వడ్డెర్లకు జరుగుతున్న అన్యాయాలను ఎందుకు ప్రశ్నించడం లేదు. కుప్పం నియోజకవర్గంలోని తొంభై శాతం వడ్డెర్లు పనులు లేక ఇతర రాష్ట్రాలకు పనులకు వెళ్తున్నారు.
పురం మండలం పెద్దన్న గారు మీడియాలో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి ఏం మాట్లాడుతూ ఉన్నామో ఆయనకే తెలియదు. ఆయన పదవిలో ఉన్నాడు, ఏదో డిస్టిక్ చైర్మన్గా నీకు కూర్చొని కుర్చీ లేదు, కాకపోతే నువ్వు కూడా మాట్లాడతావు. చంద్రబాబు నాయుడుని మాట్లాడే అర్హత నీకు లేదు. కాకపోతే వడ్డేర్లుగా మేము ఉంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ రాయి కొట్టినా ఏమి చేసినా మమ్మల్ని మాట్లాడించేవాడు లేదు. అదే నువ్వు వడ్డోడైతే ఈ ప్రభుత్వంలో నువ్వు అదే మాదిరి చేసి ఇచ్చిండొచ్చు కదా. కనీసం నేను వడ్డోడు వడ్డోడు అని చెప్పుకుంటావు కదా, ఒక కోరి నువ్వు చేసినావా? ఎవరికో ప్రైవేట్ వానికి ఇచ్చేసి వానికి మేము వడ్డానికి పుట్టిన వాళ్ళ మేము పని చేయాలి కానీ వానికి ఎవరికో ప్రైవేట్ వానికి ఇది కట్టాలంట, ట్యాక్స్ కట్టాలంట. అది ఎక్కడైనా తెలుగుదేశం గవర్నమెంట్లో అయిందా? నీకు కండ్లు ఉందా పెద్దన్నా? నీకేమైనా కండ్లు జ్ఞానం శక్తి ఉంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రాతి పనులు ఎట్లా జరిగింది, పని చేసే వాళ్ళకి పనిముట్లు ఎట్లా ఇచ్చినాడో అదంతా ఒకసారి గమనించావు. నీ ప్రభుత్వంలో ఏమేమి ఇచ్చినావో నువ్వు తీసుకుని రా, మా ప్రభుత్వంలో తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వంలో ఏమేమి ఇచ్చినావో నువ్వు తీసుకుని రా. అసలు నాకు ఒక డౌట్, నువ్వు వడ్డోడేనా? వడ్డోడు అయితే వడ్డోడు నువ్వు ఏడైనా ఒక కోరీలో పనిచేసినావా? నేను ఊరికే లబ్బర్ స్టాంప్ లబ్బర్ స్టాంప్గా పెట్టుకొని ఉన్నారు. ఊరికే లబ్బర్ స్టాంప్ పెట్టేసి అదేదో నీ కారుకు ఒక స్టిక్కర్ వేసేస్తే నువ్వు ఇదైపోతావా, స్టేట్ లీడర్ అయిపోతావా? ఇప్పటికీ బస్ స్టాండ్కి రేపు తెల్లారా లేదు, ఇప్పుడు వచ్చినా కూడా మేము సిద్ధం. మేము చేసినది వడ్డోళ్ళకు తెలుగుదేశం గవర్నమెంట్లో ఏమేమి చేసిందో మేము నిరూపిస్తాం. నువ్వు వైసీపీలో ఏమేమి చేసినావో నిరూపించగలుగుతావా? ఇది కోరీలు కానీ ఏం కానీ మీకే నెల నెల మామూలు ఎవరెవరు కడితే వాళ్ళే. మేము వడ్డోళ్ళయ్యా, దాన్ని కొట్టుకొని బతికేవాళ్ళు కార్మికులు. తెలుగుదేశం గవర్నమెంట్కు తొంభై శాతం తెలుగుదేశానికి ఇప్పుడు కూడా ఉన్నాము. మేము గ్రామాల కమిటీలు మండల కమిటీలు వేస్తే నీకు ఉనుకు పట్టేసింది, భయపట్టేసింది. మన ఇది ఎక్కడ పోయిస్తుందో, మనం ఎక్కడ పోయి పదవి ఎక్కడ పోయిస్తుందో నువ్వు పెట్టుకున్నా ఉండలేదు. దగ్గరలో ఈ రోజు ఇంకా స్టార్ట్ చేసుకో. నలభై రోజుల్లో నీ చైర్మన్ కానీ నువ్వేం కానీ ఉండు, బెంగళూరు పరిగెత్తి ఇస్తావు పెద్దన్న. కొంచెం ఏ ప్రభుత్వం ఏం చేసిందో దగ్గర చూసి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడి. నీ పక్కన నీ చెంచాగాళ్ళు ఏదో చెప్పిస్తే అది వినేటట్లు మేము లేదు. వాస్తవం ఎప్పుడు ఇప్పుడు వచ్చినా కూడా సరే, నీ శాంతిపురం కానీ గుడిపల్లి కానీ, లేదా నీకు అట్లా భయం అవుతే చిత్తూరు డిస్టిక్లో కానీ హెడ్ ఆఫీస్ దగ్గరికి కూడా నేను వస్తాను. నీ నీ ప్రభుత్వంలో ఏం చేసిందో చూస్తాం, మా ప్రభుత్వంలో ఏం చేస్తాం, ఎన్ని లీజులు ఇచ్చినాం, ఎన్ని పనిముట్లు ఇచ్చినాం, క్లారిటీగా రికార్డుగా చూస్తాం. మేమేమన్నా ఎక్కువ చేసింటే నువ్వు ఒప్పుకో, నువ్వేమి చేయకపోతే నీ పదవికి రాజీనామా పెట్టేసి సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో.
చేసిన వడ్డెర కులస్తుల పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. విలేకరులకు నా యొక్క నమస్కారం. పెద్దన్న ఆయనకి ఈ ఐదేండ్లుగా రాజకీయం తెలుసు. మేము నలభై ఏళ్ళుగా రాజకీయం వడ్డెర్ల గురించి ఎంతో కష్టాలు పడినాము. చిత్తూరులో మీటింగ్ అంటే మేమంతా కలిసి అప్పుడు ఎప్పుడో ఎనభై ఎనభై తొంభైలో మేము వడ్డెర్ల గురించి కష్టపడి మేము పార్టీల గురించి బీసీలో చేర్చాలనే విషయాలకి చిత్తూరు దాకా పోయి పాటు ఆ ధర్నాల్లో పాల్గొని ఎన్నో కష్టాలు పడి వచ్చిన వాళ్ళు మేము. పెద్దన్నకి ఇవన్నీ కూడా తెలీదు. అప్పుడు పెద్దన్న చాలా చిన్న చిన్న పిల్లోడు, ఆ బెంగళూరులో ఏడో ఉన్నాడు. ఇప్పుడు ఒక నాలుగేళ్ళప్పుడు ఈడొచ్చేసి వైసీపీలో ఎవరు లేదు కాబట్టి నిన్ను ఎంచుకున్నారు పెద్దన్న. మేము ఎంతోమంది మన పార్టీలో కుప్పంలో ఎంతోమంది చంద్రబాబు గురించి మా గురించి మా గురించి చంద్రబాబు నాయుడు తెలుసు, మా గురించి చంద్రబాబు గురించి మాకు తెలుసు. ఎన్నో అభివృద్ధి పనులు అంటే చంద్రబాబు గురించే ప్రతి ఊరికి. ఇప్పుడు మీ ఎంపీపీ బందార్లపల్లి ఎంపీపీ ఎందుకు తార్ రోడ్డు వేసుకోలేదు? ఆ గుంతల భయం ఎట్లుంది? అది పెద్దన్న నీకు కనపడలేదా? మీ ఊరికి రోడ్డు వేసింది, అసలు మట్టి రోడ్డు కూడా మీ ఊరికి లేకుండా పోయా పెద్దన్న. ఇప్పుడు రోడ్డు వేసుకున్నావా? మా ఊరికి ఇప్పుడు మా ఊరు పది ఊర్లు ఉన్నాయి. ఆ పెద్దన్న ఆ రోడ్డు వేసి నీ వల్ల ఉందా ఉందా? అట్లా వంతా అభివృద్ధి కాదా? ఆ అభివృద్ధిని వదిలేసి ఇప్పుడు నువ్వు మాట్లాడింది కరెక్టే. ఒక ఎమ్మెల్యేగా పుట్టపర్తిలో మన క్యాస్ట్కి ఎమ్మెల్యేకి ఇల్లేదని మాట్లాడిన దానికి మేము దాన్ని స్వాగతిస్తున్నాము. రేపు నువ్వు నీ భవిష్యత్తులో నిన్నటి మొన్న రాజకీయం చేసినా నువ్వు గొప్పోడు అనుకుంటావు. నీ వైఎస్ఆర్ అడిగి రేపు ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా నువ్వు టికెట్ కన్నా తీసినావంటే నిన్ను మేము స్వాగతిస్తాం పెద్దన్న. పార్టీ కూడా నీతో కూడా మేము నడిచిస్తాము. నువ్వు ఆ పని చేయి. మాకు ఎన్నో అభివృద్ధి పనులు మేము చేసుకున్నాము. పార్టీలకు అనైతే అతీతంగా మా కడపల్లి పంచాయతీలో రెండు ఎకరాల రెండు ఎకరాల ముప్పై రెండు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు ఆ రోజే నాకు మెయిన్ హైవే రోడ్డు పక్కనే మాకు ఇచ్చారు. అమౌంట్ కూడా ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ అయింది. మేము నాలుగు కోట్లకు కూడా టెండర్ పెట్టినాము. అది అయిన టైంలో నువ్వు మీ గవర్నమెంట్ వచ్చి దాన్ని పట్టించుకోకుండా అయిపోతుంది. నీకే చెప్తా దీన్ని కట్టమని చెప్తే నువ్వు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదో తుమిసి దగ్గర ఎనభై సెంట్ల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నావు. ఆ ఎనభై సెంట్ల నలభై లక్షలని అవుతూరంటారు, మూడు మూడు కోట్లని అవుతూరంటారు. లాస్ట్ నువ్వు ఇంటికి పోయే టైంకి నీకు అది ఒక ఇచ్చి నీకు కంటి తడి తుడిపినట్లుగా నీకు ఇచ్చినారు. అసలు నువ్వు కట్టేలేదు పెద్దన్న. ఇది నేను వాస్తవం నీకు ఈరోజు చెప్తా ఉన్నా. వాళ్ళ గురించి మోసపోయి చంద్రబాబు గురించి మాట్లాడి మన ఒడ్డెలకు జరిగే మంచిని అన్యాయాన్ని అన్ని దాన్ని నిర్మూలన చేయొద్దు పెద్దన్న. నువ్వు పోయేది మళ్ళీ మన గాబరు ఇవ్వరు చెప్తాడా. నువ్వు మామూలుగా మళ్ళీ బెంగళూరు పోవాల్సిందే కానీ వీడు గెలిచే చంద్రబాబు నాయుడు లక్ష మీద గెలిపిస్తామో ఆయన కూడా రేపు మనకి వెంకటన్నకి ఎమ్మెల్యే పదవి అని ఇచ్చిన మాటకి రేపు ఎమ్మెల్సీ కూడా ఇస్తామని మాకు ఒక హామీ ఇచ్చినాడు. కాబట్టి మేము ఒక కుటుంబంగా అందరినీ కలుపుకొని, సార్ను కలుపుకొని మేము నడవాలని మన మీరు ఒకరిద్దరు చేరి ప్రెస్ మీట్లు పెట్టేసి మమ్మల్ని వడ్డెర్లను నలభై ఏళ్ళు చరిత్రలో ఉండి బాగు చేసుకునే విషయాలన్నీ ఈ పొద్దు చెప్పి మీడియా ముందుకు వచ్చి మా అందరినీ అన్యాయం చేద్దన్నా మంచి చేసుకుంటాము. అందరు కలిసి మీరు మాలా కలిసిరండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ఈడ కుప్పానికి మంచి డెవలప్మెంట్ చేస్తామని హామీ ఇచ్చినాడు. మీకు కూడా మంచి చేస్తాం పెద్దన్న, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
మీడియా మిత్రులకు ముఖ్యమైన విషయం తెలియజేయడం ఏమనగా, మన వడ్డెర కార్పొరేషన్ గురించి, వడ్డెర్ల గురించి, వడ్డెర్లకు అన్యాయం జరుగుతుందని, చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేస్తున్నారని వడ్డెర కన్వీనర్ పెద్దన్న గారు, వైసీపీ నుండి కన్వీనర్ పెద్దన్న గారు విమర్శించడం జరిగింది. నిన్న వడ్డెర్లకు చంద్రబాబు నాయుడు నుండి ఏమీ జరగలేదని, వడ్డెర్లని అణగదొక్కుతున్నారని, వడ్డెర్లకు ఎటువంటి న్యాయం చేయకూర్చలేదని, పుట్టపర్తిలో వడ్డెర్లకు ఇస్తామన్న సీటు ఇవ్వలేదని, దానివల్ల వడ్డెర్లు ఎవరు చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేయకూడదని, వడ్డెర్లని ఎప్పుడూ అన్యాయం చేస్తూ అణగదొక్కుతూనే ఉంటారనేసి ఆయన విమర్శించడం జరిగింది. అదేవిధంగా వడ్డెర కమ్యూనిటీ భవన్కి ఒక ఇంచు జాగా కూడా ఇవ్వలేదు అనేది ఆయన విమర్శించడం జరిగింది. చంద్రబాబు నాయుడు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చాలా వరకు వడ్డెర్లకు అన్యాయమే జరుగుతుంది, ఇంతవరకు ఏమీ చేయలేదు అనే ప్రస్తావన తెచ్చినారు. వడ్డెర కులస్తులందరికీ నేను సవినయంగా తెలియజేసుకోవడం ఏమనగా, వడ్డెర కులస్తులకి ఏకదాటి ఎక్కడ పోయినా కానీ మన వడ్డెర కులస్తులు విఫలమవుతున్నామంటే దానికి కారణం మనలో ఉన్న ఐక్యత. ఐకమత్యం లేకపోవడం వల్ల అక్కడక్కడ మనము చాలా జాగాల్లో విఫలమవుతున్నాము, మన వడ్డెర్లకి న్యాయం చేయలేకపోతున్నాము. ఇందులో భాగంగా ఇప్పుడు వైసీపీ నాయకులు ఇదే మాటను మాట్లాడిన దానివల్ల, రాజకీయంగా మాట్లాడిన దానివల్ల నేను ఒక విషయం తెలియజేస్తున్నాను. ఈ వైసీపీ ప్రభుత్వంలో వడ్డెర్లకి ఇంతవరకు ఎటువంటి న్యాయము జరగలేదనే దానికి ఒక నిదర్శనము. వడ్డెర వడ్డెరలను ఎప్పుడే కానీ విభజించు పాలించు అనేదే మన జగ జగన్మోహన్ రెడ్డి గారి సందేశము. వడ్డెరల్ని రెండు విధాలుగా విభజించినారు. వడ్డెర, వడ్డీ అనే విధంగా విభజించి వాళ్ళకి క్వారీల్లో వడ్డీలకి క్వారీల్లో పని ఉంటుంది, క్వారీ పనులు గనులు తీసుకుంటూ ఉంటారు. అది కూడా వాళ్ళకి కొంతమందికే చెల్లనట్లుగా చేసినారు. వాళ్ళకి రావాల్సిన క్వారీలు కూడా ఈరోజు వడ్డేర్ల దగ్గర నుండి లాక్కొని ప్రభుత్వము ఉన్నత పై అధికారులు ఉన్నవాళ్ళు చేసుకుంటున్నారు తప్పితే వడ్డర్లకు ఇవ్వలేదు. వడ్డర్లు భవన నిర్మాణ కార్యక్రమాల్లో చాలామంది ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల్లో ఇసుక ఎక్కువ రేట్లకు అమ్మడం వల్ల, ఇసుక దొరకపోవడం వల్ల వడ్డర్లు ఇప్పటికీ పూట గతికి లేకుండా, తినేదానికి భోజనాలు లేకుండా బయట ఊర్లకు పోయి కూలి పనులు చేసుకొని బతకాల్సిన పరిస్థితి చాలా వరకు మీరు కళ్ళల్లో చూస్తుంటారు. అదేవిధంగా వడ్డెర కార్పొరేషన్ తరఫున మనకి మొట్టమొదటిసారిగా వడ్డెర్ల జాతికి ఒక వడ్డెర కార్పొరేషన్ ఏర్పరిచి వడ్డెర కార్పొరేషన్ ద్వారా వడ్డెర్లకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆశ. ఆయన మొదట్లోనే వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి మొద ప్రతి ఒక్క వడ్డెరికిను గనులు అయితేనేమి, పార గడపార వాళ్ళకి చేయాల్సిన వంటి పనిముట్ల వస్తువులు కానీ ప్రతి ఒక్కటి అందించినారు. వడ్డెర్లకి ఏమేం చేయాలో ఆయన అన్ని విధాలుగా ఆలోచించి ఇది చేస్తున్నారు. దాంట్లో భాగంగా మనకి కోడూరు దగ్గర కమ్యూనిటీ హాల్ కోసము రెండు ఎకరాల అరవై సెంట్లు రెండు వేల పంతొమ్మిదిలో మనకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం మారిన దానివల్ల ఆ కమ్యూనిటీ హాల్ని ముందుకు తీసుకోలేకపోయినాము. దానికి మొదటి విడతగా మాకు ఇరవై ఐదు లక్షలు అమౌంట్ కూడా పడింది. కాకపోతే ఆ కమ్యూనిటీ భవన్ని ఇంతవరకు మేము ముందుకు తీసుకోపోవడానికి కారణము ప్రభుత్వం మారడం దానివల్ల మాకు సహకారాలు అందించడం అందించడం లేదు దానివల్ల. ఇంకోటి ఏమంటే వడ్డెర్లు ఐక్యతగా ఇప్పుడు స్టేట్ వైజ్ ఎక్కువ మంది ఐక్యతగా బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళు రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశము చాలా మందిలో ఉంది. వడ్డెర్లు ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాల్లోనూ ముందుకు వస్తున్నారు. ఇదే విధంగా వడ్డెర్లకు న్యాయం చేయాలనే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీసీ గర్జనలో కూడా మన గురించి ప్రస్తావించడం జరిగింది. వడ్డెర్లకు జరుగుతున్న అన్యాయం కానీ, వడ్డెర్లకు చేయ చేయాల్సిన సహకారాలు కానీ ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ కూడా అన్నగారి దగ్గరికి వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ కార్పొరేషన్ భవన్ మనకి కమ్యూనిటీ భవన్ ఇవ్వలేదన్న పెద్దన్న గారు ఒక్కసారి ఆలోచించాలి. మన కుప్పం నియోజకవర్గం గుడపల్లి మండలం గుడికొత్తూరు గ్రామంలో ఒక కళ్యాణ మండపం కోసము చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి నలభై లక్షలు మొదటి విడతగా శాంక్షన్ చేసి ఫౌండేషన్ వేయ కూడా వేయడం కూడా జరిగింది. అదేవిధంగా పోడూరు దగ్గర కమ్యూని కమ్యూనిటీ హాల్ కోసము రెండు ఎకరాల అరవై సెంట్లు భూమి కూడా ఇవ్వడం జరిగింది. వడ్డర్లకి ఏ విధంగా చేయాలో అన్ని విధాలా ఆయన సహకరిస్తున్నారు. ముందుకు ముందు ఎంత చేయాలో అనేది ఆయన ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పుట్టపర్తిలో ఆయనకి సీటు కూడా ఇవ్వలేదనేసి దీన్ని దుష్ప్రచారం తీసుకొని వస్తున్నారు వైసీపీ వాళ్ళు. కాకపోతే పుట్టపర్తిలో ఆయనకి సీటు ఇవ్వకపోయినా అతనికి సమన్యాయం చేయాలన్నది అన్నగారు ఆలోచించినారు. రాత్రి మాకు ఆ విషయం కూడా తెలిసింది. సమన్యాయం కోసం మేము అందరము చేరి ఆయనకి వడ్డెర్ల కులం తరపున అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన చేస్తామని చెప్పినారు. ఇకపోతే ఈ ప్రభుత్వంలో వడ్డెర్లు ఎన్ని విధాలుగా నష్టపోతున్నారు, ఎన్ని విధాలుగా చేస్తున్నారు పెద్దన్న గారు మీరు ఒకసారి ఆలోచించాలి. మన వడ్డెర్లకు జరిగే అన్యాయంలో మీరు దేని దేంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, దేనికి మీరు ముందుకొచ్చి సహాయ సహకార్యాలు అందిస్తున్నారు అనేది మీరు ఒకసారి విమర్శించుకోవాలా. వడ్డెర్లు విభజించు పాలించు అనేది మన ముఖ్యమంత్రి పాలనలో కార్పొరేషన్ చైర్ చైర్మన్ సభ్యులకు కనీసం వేతనాలు కూడా లేవు వేతనాలు కూడా లేవు కూర్చోవడానికి భవనం లేదు, కుర్చీ కూడా లేదు. అది పోగా భవ భవ్యశ్రీ మృతి పట్ల చిన్నపిల్ల చదువుకుంటా ఉన్న పిల్లని భవ్యశ్రీని అతి కిరాతకంగా కిడ్నాప్ చేసి ఆమెను రేప్ చేసి చంపడం జరిగింది. ఆ విధంగా మేము కలెక్టరేట్ కూడా పోయేసి అర్జీ చేసి మేము పోరాటానికి వెళ్ళినాము. మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసి one town two town police స్టేషన్లో ఆ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వారు మమ్మల్ని పోరాడడానికి కూడా ముందుకు వదలలేదు. అప్పుడు మీరు ఎక్కడికి పోయినారు? భవ్యశ్రీ మరణం మన వడ్డెర కులస్తులు కాదా? మనము వడ్డెరలకి పోరాడాలనే ఆలోచన మీకు రాలేదా? చిత్తూరు జిల్లా చిప్పాడి గ్రామంలో ఉండు మూకుమ్మడి వర్గంలో కొత్త చెరువు పట్నం ప్రభుత్వ ఉద్యోగి వడ్డెర దుర్గేష్ గారికి వడ్డెర నుండి సమావేశంలో సర్పంచ్ నారాయణ గారు మీడియా ముందే చెప్పుతో దాడి చేస్తే మీరు ఎక్కడ పోయినారు? అతను మన కులస్తులు కాదా? అతని కోసం పోరాటం ఏమైనా చేసినారా? పోరాటం చేసేకి వెళ్ళే వాళ్ళని మన వడ్డెర్ని కూడా అడ్డగించలేదా? అరెస్టులు చేయించలేదా? కదిరిలో మహిళ మహిళను అసభ్య పదజాలంతో దూషించిన సిఐ మధు గారు వారిపై మీరు ఎటువంటి చర్య తీసుకున్నారు? మదనపల్లె వడ్డెర కులానికి చెందిన మైనర్ బాలుడిపై దాడి, లక్ష్మీపురంలో లక్ష్మీపురం వడ్డెర కులానికి చెందిన బాలు తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్న కారణంగా వానిపై దాడి చేసి వివక్షిత విశిక్షిత రకంగా కొట్టి బైకులను నిప్పంటించి తీవ్ర మరణం సృష్టించిన వారిపై వైసీపీ మరణకాండని ఎవరైనా ప్రశ్నించినారా? మన వడ్డెర్లు కాదా? దాని గురించి ఏమైనా ప్రశ్నించినారా? తులసినాయనపల్లి గ్రామంలో వడ్డెర కులస్తుల మీద అధికార పార్టీకి చెందిన హాస్పిటల్లో శవం అని చూడకుండా తీవ్రంగా వడ్డెర్లపై దాడి మూకుమ్మడిగా చేసినారు. అప్పుడు మీరు ఎక్కడ పోయినారు? వడ్డెర్ల గురించి ఏమైనా పోరాడినారా? ఏ విధంగా మీరు వడ్డెర కులస్తులకు అన్యాయం జరుగుతుంటే ఏ విధంగా మీరు ముందుకు వచ్చి ఇదంతా చూసి కూడా చూడనట్లు గమ్మునున్నారు? ఈరోజు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ప్రభుత్వం పక్కన పెట్టండి, వడ్డెర కులస్తులకు మీరు పార్టీకి అతీతంగా వచ్చైనాను సరే వడ్డెర కులస్తులను అందరినీ కలుసుకొని అందరిని అందరినీ ఏకదాటిపై తీసుకెళ్లి ఏదైనా పోరాటాలు చేసినారా? ఏదైనా సాధించినారా? వడ్డెర కులస్తులుగా మీకు కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినారు కదా, మీకు జిల్లా కార్పొరేషన్లో ఇచ్చినారు కదా, మీరు ఏదైనా చేసినారా ఇప్పటి వరకు? కుప్పంలో ఇరవై వేల మంది వడ్డెర్లు ఉన్నారు. ఇరవై వేల మంది వడ్డెర్లు మీరు ఎప్పుడైనా కలిసినారా? ఎవరైనా ఎవరైనా సమస్యలు ఏమైనా అడిగినారా? పెద్దన్న గారు ఒకసారి ఆలోచించండి. వడ్డెర కులానికి మనం ఏమైనా చేయాలా అనుకుంటే అందరితో కలిసి పార్టీలకు అతీతంగా మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. పార్టీలకు అతీతంగా చేరి వడ్డెర కులాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఏ కార్యక్రమంలో అయినా చేసింటే దాన్ని మా ముందు తెలపండి. నియోజకవర్గంలోని వడ్డెర్లు నైంటీ పర్సెంట్ వడ్డెర్లు ఇక్కడ పని లేకుండా, మనకి కార్మిక పారిశ్రమలు ఏదీ లేకుండా, ఇక్కడ కూలి పని కూడా దొరకకుండా మేస్త్రి పనులు చేసే వాళ్ళైతేనేమి, గార పనులు చేసే వాళ్ళైతేనేమి, మట్టి పని చేసే వాళ్ళైతేనేమి, అందరూ వడ్డెర్లు నైంటీ పర్సెంట్ వరకు మన గ్రామాలు, మన ఊర్లు, మన నియోజకవర్గాలు వదిలి బయట బయట రాష్ట్రాలకు వెళ్ళి కష్టపడి పనిచేసుకుంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కోసము ఊర్లలో రోడ్లు అయితేనేమి, నీటి వసతులు అయితేనేమి, నీటి ట్యాంకులు అయితేనేమి, పిల్లలు పనికి వెళ్తుంటే నేనున్నాను అని భరోసాతో ప్రతి బ టీచర్ని, బడి పంతుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పనులకు వెళ్ళకూడదని వాళ్ళకి చదువులు చెప్పించడం అనేది మీరు మర్చిపోయారా?
మీ గ్రామంలో డెవలప్మెంట్ ఎంత జరిగింది పెద్దన్న గారు? అదైనా చూసినారా? అది వైసీపీ గవర్నమెంట్లో ఏమైనా జరిగిందా? ఈ విధంగా ఏమైనా మీరు ఇది ఉంటా మేము ప్రభుత్వం పరంగా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు వడ్డెర కులస్తులము చేరి మీకు మీ దగ్గర మేము ప్రశ్నించాల్సి వచ్చింది. మీరు పార్టీలకు అతీతంగా వడ్డెర కులస్తుల్ని డెవలప్మెంట్ చేయాలనుకుంటే మీరేమైనా ఈ ఐదేళ్లలో చేసిన డెవలప్మెంట్ ఏమైనా ఉంటే ఒకటి చూపించాలనేసి నేను కోరుతున్నాను. దయచేసి ప్రభుత్వాన్ని విమర్శించకండి. ప్రభుత్వంలో ఇంకా ఉంది, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ప్రభుత్వం మనకి ఇచ్చిన భరోసాలు కానీ హామీలు కానీ ఎక్కువ ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించకండి. పార్టీల తరఫున తిట్టి మన వడ్డర్లను రెచ్చగొట్టి విడదీసే ప్రసక్తి మీ నాయకుడు చేసినట్లుగా విభజించి పాలించు అనే విధంగా మీరు చేయరాదని చెప్పేసి అందరినీ కలుపుకొని అందరికీ ఏకదాటికి పోయి తీసుకొచ్చి అందరికీ న్యాయం చేయగలుగుతామని అంటే మేము కూడా మీతో సహకరిస్తాము, మీరు మాతో సహకరించండి. అంతేగాని పార్టీలను అడ్డం పెట్టుకొని మనం వడ్డెరల్ని విడదీసి వాళ్ళ వాళ్ళకి చేకూరాల్సినటువంటి సమస్యల్ని ఇంకొంచెం సృష్టించి వాళ్ళని దూరం చేయకండి. వడ్డెర్ల ఎదుగుదలకి ఇంకా దీనికి పైన మీరు సహకరిస్తారని, వడ్డెర్లని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తారని మేము చేస్తున్నాం. మాతో కలిసి చేసేటట్లు కొట్టుకుంటే మేము నూటికి నూరు రూపాయలు మేము ఆహ్వాని ఆహ్వానిస్తాం. ఎవరినే కానీ మేము దూరం చేసుకోం. ఏ నాయకుడినైనా మేము కలుసుకుంటాం. వడ్డెర్లకు ముందు చేసేదానికి దయచేసి ముందుకు రావాలా. మంచి చేసేదానికి ఎంతైనా మీరు పాల్పడండి, అందరూ సహకరిస్తాము. ఇలాంటి దుష్ప్రచారాలు చేసి పార్టీలని మన వడ్డెర్లని విభజించే ప్రయత్నం చేయకూడదని దయచేసి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.